ఏంటి? అదేంటి అంతా ముందే ఫిక్స్ అయిపోయింది కదా, మళ్ళీ ట్విస్ట్ ఏంట్రా? సరే,
ఏమైంది?
ఏమైందిరా?
ఏమైంది రెడ్డి?
మన కాలేజ్ మెకానికల్ నాయక్ ఉన్నాడు కదా, అతను కూడా నామినేటెడ్ అంట.
అదేంటే మన కాలేజోళ్ళకి మనకే యూనిటీ లేనప్పుడు బయట కాలేజోళ్ళు మనకెట్లా ఓటేస్తారు?
ఏంటి రెడ్డి అంతా ఫిక్స్ అయినాక మళ్ళా పంచాయతీ?
ఏమో వందన, ఇది ఎవరో ప్లాన్ చేస్తున్నట్టుంది వందన, సంథింగ్ is wrong.
రేయ్, ఇది ఎవడు కావాలని చేస్తాను రా, ఏదో పెద్ద ప్లాన్ లా ఉన్నది, మన మీద కుట్ర పొందడానికి చేస్తాను ఇదంతా.
ఇగో రెడ్డి మళ్ళీ గా గౌతమ్ గడ మెసేజ్ చేస్తున్నాడు. చెప్తూనే ఉన్నా కదా వీడే మనకు పెద్ద అడ్డమని.
అంతా సెట్ అయిపోయింది అనుకుంటే బాహుబలి సినిమాలో రమ్యకృష్ణ చెప్పినట్టు మనలో మనకి అంతర్యుద్ధం స్టార్ట్ అయిపోయిందేంది?
అగో నాయక్ వచ్చిండు, డైరెక్ట్ అతనితోనే మాట్లాడదాం పద.
Hi Reddy, hi tiger. ఏంది సెకండ్ ఇవ్వరా?
గదేం లెక్క, అందరం ఫిక్స్ అయినాం కదా నాయక్.
వందన, నీకు తెలుసు నా గురించి. రాత్రే రెడ్డిగారితో తిరిగి ఆరు క్యాంపస్లు క్యాంపస్ క్యాంపస్ నీవు గెలవాలని నేను క్యాంపెయిన్ చేసిన.
అవును బాస్, మరి ఏంది సడన్గా ఇదంతా?
నాకు అన్ని కాలేజెస్ నుంచి రిపోర్ట్ వచ్చింది చేతనే గెలుస్తాడని.
గట్లెట్లా డిసైడ్ చేస్తావు నాయక్?
వందన జర విను, నేను పోటీ చేస్తే చేతన్ డ్రాప్ అవుతాడు, అప్పుడు నీ ఓట్లు చేతన్ ఓట్లు అన్నీ నాకే పడతాయి. సో టూ హండ్రెడ్ పర్సెంట్ నేనే గెలుస్తాను.
ఏంది క్లియర్ కట్గా? వందన తగ్గేదే లేదు. వందన డ్రాప్ అయిపోకే.
అట్లయితే వందనాన్ని నిలబడుతుంది, మీ చేతన్ని దిగమని చెప్పు.
చేతన్ తప్పుకోవాలి అంటే నా కోసం తప్పుకుంటాడు, ఎందుకంటే వాడు నా చైల్డ్హుడ్ ఫ్రెండ్. వందన కోసం ఎందుకు డ్రాప్ అవుతాడు?
నాయక్ కాలేజ్కి ఒకటే నామినేషన్, అది నేను ఆల్రెడీ వేసిన. లొల్లొద్దు ప్లీజ్.
లొల్లిగిల్లేంది వందన, లాజిక్ చెప్పా. నువ్వు డ్రాప్ అయిపో, అప్పుడు నీ ఓట్లు చేతన్ ఓట్లు రెండు నాకే పడతాయి, అప్పుడు కాలేజ్ పరువు నిలబడుతుంది.
నాయకన్న ఎప్పుడైతే మాట తప్పినామో అప్పుడే అయిపోయింది ఇక. నువ్వు పోటీ చేయి, వందనక్క కూడా పోటీ చేస్తుంది. వందనక్క మాత్రం తప్పుకునే ప్రసక్తే లేదు.
రేయ్, ఆయన వీనితోనేంద్రా మాట్లాడేది, న్యాయం లేని మనిషి. చల్, ఏం చేసుకుంటా చేసుకోపో.
ఏ ఏం చేసుకున్నాడు ఏంద్రా లొల్లిగిల్లేంది?
ఏందిరా న్యాయంగా ఉన్నావా నువ్వు?
ఏంద్రా ఏంద్రా న్యాయం గియం ఏం మాట్లాడుతున్నారు?
మాట మీద ఉన్నావా? ఉన్నావారా మాట మీద? ఏం మాట్లాడుతున్నావు అసలు?
శివా నాయక్ ఆపు నాయక్.
ఏంది వందన ఇది?
అరే ఆపండ్రా. ఏంటి నాయక్ ఇది?
చెప్పందన వీడికి ఏంది ఇది?
అరే నామినేషన్ వేసేది మనమిద్దరం, మనమిద్దరం ఇలా చిల్లరగా రోడ్ల మీద కొట్లాడుకుంటే స్టూడెంట్స్ వేస్తారా ఇంకా? చెప్పు, తూ అని ఉంచుతారు. ఇగో లోపల పోయి మాట్లాడుకుందాం రండి.
సరే మాట్లాడుకుందాం పదా.